ఇస్తున్నామండి.
ఓన్లీ 500 రూపీస్.
ఓన్లీ 500. 1000 పైన అమ్మినవన్నీ కూడా ఇవాళ 1000 3 శారీస్ ఇస్తున్నాం మేడం.
ఓ ఒక్క శారీ కాస్ట్ కే. ఈ రోజు మనం వచ్చేసాము శ్రీ రాజలక్ష్మి సాయి దుర్గ శారీస్ కండి. ఇది Vastralatha 1 town, shop number 118, first floor లో ఉంటుందండి. మీరు ఎవరిని అడగాల్సిన పని లేదు, చక్కగా అడ్రస్ కూడా క్లియర్ గా చెప్పాను. అలాగే అడ్రస్ కూడా చూపిస్తాము. Vastralatha 1 town, shop number 118, first floor లో ఉంటుంది శ్రీ రాజలక్ష్మి సాయి దుర్గ శారీస్. అలాగే ఇక్కడ బార్గెనింగ్ అంటూ ఉండదండి. మనం ఇక్కడ ఏదైతే రేట్స్ చెప్తామో అదే ఫిక్స్డ్ రేట్స్. మీరు ఇంకా బార్గెనింగ్ అంటూ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఫైనల్ రేట్ అయితే చెప్పేస్తున్నాం మనం వీడియోలో. అలాగే 30 రూపీస్ శారీస్ చేసామండి మన ఫస్ట్ వీడియోలో. అదైతే 1 మిలియన్ పైన రీచ్ అయింది. సో అందరూ అది చూసారు, కానీ దాని నెక్స్ట్ వీడియోస్ వస్తున్నాయి, అవి కూడా చూడండి, మీకు అప్డేట్స్ తెలుస్తాయి. 30 రూపీస్ శారీస్ ఏంటంటే 1000 అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి మాత్రమే 30 రూపీస్ కి శారీ ఇస్తున్నారు. సో అది కూడా గమనించండి.
500 అయినా ఓకే.
500 రూపీస్ పర్చేస్ చేసినా గానీ ఇస్తారు, అంతేగాని పర్టికులర్ గా 30 రూపీస్ శారీసే కావాలంటే ఇవ్వరండి. 500 నుంచి 1000 అబోవ్, ఇంకెంతైనా 500 అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి మాత్రమే 30 రూపీస్ కి ఒక శారీ అయితే ఇస్తారండి. సో ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ ఇంకా బాగున్నాయి ఆఫర్స్ అయితే, ఎప్పటికప్పుడు కొత్త ఆఫర్స్ వస్తూనే ఉంటాయి. ఇక లేట్ చేయొద్దు, ఆఫర్స్ చూసేద్దాం. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే మేడం గారు.
సార్, ఈ రోజు మరి ఆఫర్స్ ఏమి ఇస్తున్నారు?
మీరు చూసే ఉంటారు, ఇది అక్షర పట్టు డిజైనర్ కలెక్షన్ లో ఇది అబోవ్ 15,000 అండి.
ఓకే.
10,000 నుంచి 15,000 వరకు అమ్మిన అక్షర పట్టులో డిజైన్ ప్యాటర్న్స్ అండి ఇవన్నీ. All over sari total work వస్తుంది.
ఓకే.
రిచ్ పళ్ళు with work, total skirt border కూడా చాలా హెవీగా ఇస్తారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి.
మొత్తం స్టోన్ వర్క్ వచ్చింది శారీకి.
అవునండి.
ఓకే.
అంటే ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా వస్తుంది. ఒకటి నెట్ ప్యాచ్ తో వస్తుంది, ఒకటి థ్రెడ్ వర్క్ తో వస్తుంది, ఒకటి స్టోన్ వర్క్ తో వస్తుంది.
అదే
ఇలా ప్యాచెస్ వర్క్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్ అండి. అన్ని రకాలు ఉంటాయి.
బాగున్నాయి.
పళ్ళు వచ్చేటికి మనకి ఇట్లా మళ్ళీ రిచ్ పళ్ళు వస్తుందండి.
ఓకే. పళ్ళు ఇది.
బ్లౌజ్ సపరేట్,
ఇది బ్లౌజ్ వస్తుంది.
మళ్ళీ బ్లౌజ్ కూడా కొద్దిగా లైట్ గా స్లైట్ గా వర్క్ చేస్తారండి.
నెక్ వర్క్ వచ్చింది.
అవునండి.
Okay sir.
10,000 నుంచి 15,000 రూపాయలు అమ్మిన ఈ డిజైనర్ పట్టు చీరలు, అక్షర పట్టు చీరలు, ఒరిజినల్ అక్షర అండి.
ఓకే.
మన స్టోర్ లో కేవలం 500కి ఇస్తున్నామండి.
Only 500 rupees minimum.
only 500. అయితే ఒక్క Customer కి ఒక్క శారీ అనండి.
ఒకసారి అదే అడుగుతున్నాను, ఏదో ఒకటి పెడతారు మీరు.
<laughs> మేడం ఇది ఆఫర్ ఎక్కువ మందికి ఇవ్వాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో మనం ఒక్క శారీ అని చెప్పి పెడుతున్నామండి.
అవును, మంచిదే. ఓకే. ఒక కస్టమర్ కి ఒక శారీ మాత్రమే.
ఈ కలెక్ట్ అవునండి.
పర్టికులర్ గా ఇది ఒక్కటే కొనొచ్చా సార్, లేకపోతే 1000 గానీ 500 కొన్న వాళ్ళకి ఇది ఒకటి ఇస్తున్నారా?
కాదండి, ఇప్పుడు ఆల్రెడీ మనం ఏదైతే ఆఫర్ స్పెషల్ ఆఫర్స్ పెట్టామో ఆ ఆఫర్స్ కి మాత్రం 30 రూపీస్ శారీ ఉండదండి.
ఓకే.
జనరల్ గా మన రెగ్యులర్ షాపింగ్ ఉంటుంది కదండి, దాంట్లో మాత్రం మీకు ఏదైనా సరే ఒక 500 కానీ 1000 కానీ 2000 కానీ ఎంతైనా కొంటే కనుక 30 రూపీస్ శారీ ఒకటి అమ్ముతున్నామండి కస్టమర్.
ఓకే. ఇది మాత్రం ఎవరికైనా ఒకటి ఇస్తారు, ఎవరైనా.
అవునండి, ఇది ఎవరికైనా ఒకటి ఇస్తామండి.
ఓకే. ఇప్పుడు ఇది 500 కదా. ఈ 500 రూపీస్ కొన్న వాళ్ళకి మరి 30 రూపీస్ శారీ ఒకటి కావాలంటే ఇస్తారా?
అవును మేడం. ఇవ్వరండి. ఈ ఆఫర్ కానీ ఆఫర్ కానీ ఇది ఆల్రెడీ ఎక్స్ట్రా ఆఫర్ కదా
<laughs> అవును. చూసారా, నాకు ఇలా మంచి మంచి డౌట్స్ వస్తాయి మా కస్టమర్స్ అందరికి అవే వస్తాయి, అందుకనే.
శారీ. తప్పులేదండి, కస్టమర్స్ కూడా ఏ వస్తున్నాయి కాబట్టి మీరు అడగడం మంచిదైంది. ఆఫర్ శారీస్ వాటికి 30 రూపీస్ ఆఫర్ యొక్క సంబంధం లేదండి.
ఓకే.
ఆన్లైన్ కూడా లేదు.
ఓన్లీ స్టోర్లోనే సేల్.
ఓకే.
మన ఆఫర్స్ కావాలంటే ఖచ్చితంగా మన షాప్కి వచ్చి కొనాలండి. మన దగ్గర ఎందుకంటే ఐటమ్స్ అయితే చాలా ఉంటాయండి. ఒకసారి వస్తే స్టోర్లో ఉన్న ఐటమ్స్ కూడా అన్ని చూడొచ్చు.
ఓకే. ఇంకా ఇవేనా సార్, ఇంకా ఉన్నాయా?
ప్రస్తుతానికి ఇవాళ ఆఫర్కి అయితే వీటిలో ఇంతవరకు అండి. ఇది ఒక బెల్.
ఇదేనా కలెక్షన్ మాత్రం?
అవును మేడం గారు, చాలా లిమిటెడ్ ఆఫర్ ఇది.
ఇప్పుడు మనం ఏదైతే చూపిస్తున్నామో అదే లిమిటెడ్.
అవునండి, లిమిటెడ్ కలెక్షన్.
త్వరగా విజిట్ చేయండి.
అవునండి మేడం, మన నెక్స్ట్ ఆఫర్ వచ్చేప్పటికండి Banaras saris sir, fancy party wear కి బెనారస్ శారీస్ అండి.
ఓకే.
ఇవి వచ్చేప్పటికి కాస్ట్ మనకి 1000 నుంచి 2000 వరకు అమ్మినవండి ఇవన్నీ. ఈ బ్లౌజ్ వచ్చేప్పుడు దీనికి డిజైన్ బ్లౌజ్ వచ్చింది, దీనికి ఏం కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అండి, హోదాని కూడా సంబంధం లేదు.
ఓకే.
ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్.
ఓకే. డిఫరెంట్ వస్తుందా ఫ్యాబ్రిక్?
అవునండి, అన్ని బెనారస్ లోనే ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ అండి ఇది.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి. ఓకే. సింపుల్ గా చక్కగా లైట్ కలర్ వచ్చిందండి, చాలా బాగుంది సారీ.
అవునండి,
ఇవి ఎంత సార్ ప్రైస్?
1000 పైన అమ్మిన అన్ని కూడా ఇవాళ 1000 3 శారీస్ ఇస్తున్నాం మేడం.
ఓ, ఒక శారీ కాస్ట్ కే 3 చీరలు.
3 చీరలు ఇస్తున్నాం మనం.
ఓకే.
దీంట్లో అయితే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా స్టాక్ ఉంది. అన్ని ఇచ్చినా ఒకసారి.
ఓకే. కలెక్షన్ అయితే చాలా ఉందండి. షాప్ ని ఖచ్చితంగా విజిట్ చేయండి. మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. ఇంకా మన వీడియోలో చూపించే కాదు, ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. 1000కి 3 శారీస్ అండి. 3 కంపల్సరీగా తీసుకోవాలి.
ఎస్ అండి, ఎగ్జాక్ట్లీ.
1000కి 3 శారీస్. కొరియర్ అయితే లేదండి. షాప్ ని అయితే విజిట్ చేయండి.
Vastralatha 118 అండి. Shri Rajyalakshmi Sai Durga saris, Vastralatha shop number 118 అండి.
Shop number. Okay.
Vastralatha first floor లో మన shop, first floor first ward అండి, Vijayawada 1 town.
Okay.
మన పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్ కి వాటికి చక్కటి ఐటమ్తో వచ్చామండి. హెవీ కుప్పడం విత్ జరీ అండి ఇది. ఆల్ ఓవర్ కళాంజలి Zari Kuppadam saris, మంచి కలర్స్, మంచి డిజైన్స్.
Okay.
ఇంకా దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు శాంపుల్ గురించి ఒక డిజైన్ ఓపెన్ చేశాను.
ఓకే. ఇంకా డిజైన్స్ వస్తాయి.
ఇందులో ఇంకా డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయండి. అన్నింటిలోనూ సిమిలర్ ఇవే కలర్స్ వస్తూ ఉంటాయి. శారీ వచ్చేది మొత్తం ఆల్ ఓవర్ కళాంజలి వస్తుందండి. పళ్ళు రిచ్ పళ్ళు, ఆల్ ఓవర్ కళాంజలి. బ్లౌజ్ వచ్చేప్పటికి మనకి సపరేట్ జకాట్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు ఏదే కలర్ కలర్ బ్లౌజ్ వస్తుందో సేమ్ అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ జరీ కళాంజలి వస్తుంది మేడం.
ఓకే.
హెవీ కుప్పడం.
ఎంత సార్ ప్రైస్?
మన కాస్టింగ్ వచ్చేప్పటికి 1500 నుంచి 2500 దాకా కాస్టింగ్ అండి ఇది. బట్ మన స్టోర్లో మాత్రం కేవలం 2 చీరలు వచ్చేటికి 1500కి ఇస్తున్నామండి.
ఓకే. మంచి ఆఫర్ అండి.
అవునండి, అవునండి, కంపల్సరీ రెండు తీసుకోవాలండి.
1500కి 2 చీరలు. 2 తీసుకోవాలా సార్ కంపల్సరీ? ఓకే.
నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోదామండి మనం. ఇప్పుడు జనరల్గా ఈ సిరోస్కి స్టోన్, పంచదార చీరలు అంటూ ఉంటారు కదండి. దాంట్లో పూనమ్స్, జార్జెట్స్ ఇట్లా రకరకాల క్వాలిటీలు మీరు వినే ఉంటారు.
అవును.
బట్ ఇది కొత్త ఐటమ్ అండి. ఇది యాంటిక్ పీస్ లాగా ఉంది చూడడానికి. సిరోస్కి స్టోన్ లో కొత్త ఐటమ్ స్టార్ జార్జెట్ అని చెప్పి ఇది ఒక టైప్ ఆఫ్ షైనింగ్ క్వాలిటీ లాగా ఉంటుంది.
ఓకే.
పార్టీ వేర్ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తుందండి. ట్రాన్స్పరెంట్ గా కాకుండా చాలా నీట్ గా ఉంటుంది శారీ కూడా.
బాగుంది సార్ కలర్, చాలా మంచి కలర్స్ ఉన్నాయి అన్ని కూడా.
కలర్ కాంబినేషన్ కూడా ఎగ్జాక్ట్లీ అండి. సేమ్ ఇదే ఐటమ్ లో ఇంకొక డిజైన్ అండి. 2 డిజైన్స్ వస్తాయి.
బటర్ఫ్లైస్ వచ్చాయి, ఒకటేమో ఫ్లవర్ మోడల్.
ఎగ్జాక్ట్లీ అండి. కిందదేమో ఫ్లవర్ కదా, ఇదేమో బటర్ఫ్లై అండి.
ఓకే.
సిమిలర్ కలర్స్ వస్తాయి, సేమ్ కలర్స్ వస్తాయి దాదాపు.
Same colours.
కొద్దిగా 1 or 2 మాత్రం సిమిలర్ గా ఉంటాయి.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేప్పటికి మన కస్టమర్స్ కి కేవలం 599 అండి.
ఓకే.
బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి ఐటమ్ అండి ఇది.
ఓన్లీ 599 rupees.
ఓన్లీ 599 అండి.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్కి వెళ్దామండి. బెనారస్ చందేరీలో విత్ మీనా ప్యూర్ కాటన్ స్టైల్లో వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీగా ఉంది. బార్డర్ స్టైల్ కానీ, కళాంజలి కానీ, ఐటమ్ డిజైన్ కానీ చాలా చాలా బాగుంది. దీనిలో వచ్చేటికి మనకి 5 కలర్ ఆప్షన్స్ అండి. కలర్స్ కూడా ఒకదాన్ని మించిన కలర్ ఒకటి ఉందండి. చాలా చక్కటి రంగులు.
ఓకే. టోటల్ గా 5 కలర్స్ వచ్చాయి.
టోటల్ గా 5 కలర్స్ అండి దీంట్లో. ఇది హెవీ క్వాలిటీ అండి. దీంట్లో 5 కలర్స్. రీసెలర్స్ కూడా మీకు బల్క్ కావాలంటే ఇట్లా సెట్ వైజ్ గా ఇస్తున్నామండి.
ఓకే. ఎంత సార్ కాస్ట్?
డిజైన్ ఆప్షన్ ఇది మన సబ్స్క్రైబర్స్కి అయితే ఓన్లీ 1000 రూపాయలకి 2 చీరలు అండి.
ప్రైస్ ఎంత పడుతుంది? 1000 రూపాయలకి 2 చీరలు.
2 చీరలు అండి. జనరల్గా అయితే ఇది ఇంత హెవీ క్వాలిటీ మనకి 1000 రూపీస్ పలుకుతుందండి. అంత వాల్యుబుల్ ఉంది దీంట్లో, వర్తబుల్ ఐటమ్.
ఓకే.
బట్ మన సబ్స్క్రైబర్స్కి ఓన్లీ 2 శారీస్ వచ్చేటప్పుడు 1000 రూపీస్కి ఇస్తున్నామండి.
ఓకే.
మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేప్పటికండి ఫ్యాన్సీ టిష్యూ పట్టు చీరలు అండి. విత్ మీనా వచ్చేస్తుంది. కళాంజలి బ్రోకెట్ అయితే చాలా చాలా బాగుంటుంది. క్యారింగ్ కూడా చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటుందండి. ఇది మంచి డీప్ కలర్స్ వస్తుంది, డీప్ కాంబినేషన్స్ తో లైట్ అండ్ డార్క్.
మొత్తం అంతా గోల్డ్ షేడ్ మీద మనకి ఇలా కలర్స్ అయితే వస్తాయి.
ఎగ్జాక్ట్లీ ఇవన్నీ గోల్డ్ జరీ అండి.
ఓకే. బోర్డర్ కలర్స్ అయితే చేంజ్ అవుతాయండి. అండ్ మనకి శారీ కూడా లైట్ గా షేడ్స్ అయితే వస్తాయి.
గోల్డిష్ లైటిష్
గోల్డిష్ మీద మనకి అంతా మిక్స్ కలర్స్ వస్తాయి అన్నమాట.
అవునండి.
ఓకే.
ఇది శారీ వచ్చేటికి మీరు జనరల్ గా ఏం 4000 5000 అనుకున్నారు. కేవలం 1500 రూపాయలు అండి ఇది.
అవునా?
ఫ్యాన్సీ టిష్యూ శారీస్ 1500.
ఓకే.
దాంట్లో కూడా ఇంకా మనకి స్పెషల్ బొనాంజా వచ్చేప్పటికి 1500 రూపాయలు కూడా మళ్ళీ 1+1 శారీ అండి. ఇది ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అండి.
ఓ, దివాళీ ఆఫర్.
1500 రూపాయలు ఎగ్జాక్ట్లీ.
<laughs> ఓకే.
ఈ దివాళీకి మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ఇది. 1500 రూపీస్కి టిష్యూ పట్టు చీర 1+1 ఆఫర్ అండి ఇది.
ఓకే. రెండు తీసుకోవాలి ఖచ్చితంగా.
రెండు తీసుకోవాలి ఖచ్చితంగా.
బాగున్నాయి సార్ శారీస్. మంచి గోల్డ్ అండ్ ఫెస్టివల్ కి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి అందరికి మంచిగా యూజ్ అవుతాయండి. ఒక్కసారి అయితే కొంచెం పళ్ళు అట్లా బ్లౌజ్ అయినా చూపిస్తారా సార్?
షూర్ అండి.
ఓకే. ఇది వచ్చి బ్లౌజ్ మనకి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది అండ్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు అండి ఇది.
ఓకే. ఇట్లా ఉంటది.
ఎగ్జాక్ట్లీ. ఇది ఒకసారి పట్టుకున్నాను.
ఓకే. టోటల్ గా ఓపెన్ చేస్తున్నారండి, చూద్దాము. మంచి గోల్డ్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇలా 1500కి 2 చీరలు.
జత 1500 అండి. 1+1 ఆఫర్.
ఓకే. బాగున్నాయి సార్. వీటిలో మనకి మొత్తం ఒక 6 కలర్స్ అయితే వచ్చాయి.
అవునండి, 6 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే.
ఇప్పుడైతే మార్కెట్ లోకి కొత్త మోడల్స్ అయితే వచ్చాయండి. ఫస్ట్ టైం మనం ఈ షాప్ లో అయితే చూస్తున్నాము. ఇవన్నీ కూడా అసలు చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, లైట్ వెయిట్ తో ఉన్నాయండి మెయిన్ గా. ఇదంతా కూడా న్యూ డిజైన్ అన్నమాట. ఇప్పటి వరకు మీరు చూసుండ్రు, నేను కూడా చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇది వచ్చేసి పళ్ళు అండి, విత్ టాజిల్స్ తో వస్తుంది. కింద బార్డర్ లో కూడా మనకి జరీ వీవింగ్ తో పాటుగా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. చాలా సూపర్ ఉన్నాయి అసలు శారీస్ అయితే, చాలా లైట్ వెయిట్ గా కూడా ఉన్నాయి. అండ్ డిజైన్ చూడండి ఒక్కసారి, మనం వేర్ చేస్తే ఎలా ఉంటుందో కూడా తెలుస్తుంది. ఈ మోడల్ వస్తుందండి, చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు శారీస్ అయితే. ఇట్లా ఉంటుంది టోటల్ గా లుక్ అయితే. అసలు ఈ డిజైన్ చూడండి, చాలా కొత్తగా అనిపిస్తుంది. సో వీటిలో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి, కలర్స్ కూడా చూసేద్దాము. సార్ కలర్స్ ఎన్ని వచ్చాయి సార్? చాలా డిఫరెంట్ ఉన్నాయి.
దీంట్లో 8 కలర్స్ దాకా వస్తాయండి.
8 కలర్స్ వరకు వస్తాయా?
అవునండి, అన్నిటికీ పైతానీ బార్డర్ తో చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ గా complete light weight item madam ఇది.
Okay,
అసలు ఫ్యాబ్రిక్ చూస్తే చాలా చాలా బాగుంది, ఎంత కంఫర్ట్ ఫీల్ గా ఉందో.
అవును, చాలా లైట్ వెయిట్. అవును, కలర్స్ కూడా బాగున్నాయండి, మంచి కలర్స్ వచ్చాయి. అండ్ కింద కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది.
ఫ్లోరల్ డిజైన్స్ లో అవునండి.
ప్రైస్ ఎంత సార్ ఇవి?
మనకి మార్కెట్ ప్రైస్ వచ్చేప్పటికి ఇవన్నీ 1500 ప్లస్ నుంచి దాదాపు 2500 దాకా నడుస్తున్నాయండి. ఆన్లైన్ అయితే ఇంకా చాలా చాలా భయంకరంగా అమ్ముతున్నారు. ముందు క్వాలిటీ కూడా మనకి ఇంత క్వాలిటీ ఓరియంటెడ్ గా రావట్లేదు.
అవును, మంచి క్వాలిటీ వచ్చింది.
చాలా బాగుందండి ఫ్యాబ్రిక్, ఫ్లోరల్ డిజైన్స్ తో సూపర్ గా ఉంది.
ఓకే,
దీని కాస్టింగ్ వచ్చేప్పటికి మన సబ్స్క్రైబర్స్ కి కేవలం 899 కి ఇస్తున్నామండి. ఇది 899 రూపాయలు మాత్రమే అండి.
899. ఓకే, 899 రూపాయలకే వస్తున్నాయండి. మంచి ఫ్యాన్సీ శారీస్. బ్లౌజ్ చూపించలేరు కదా, ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దు. ఖచ్చితంగా వెంటనే షాప్ ని విజిట్ చేయండి, ఎందుకంటే త్వరగా అయిపోతూ ఉంటాయి. న్యూ మోడల్స్ కాబట్టి ట్రెండింగ్ మోడల్స్ మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 899 రూపీస్.